తెలుగు రాష్ట్రాలలో భారీ వర్షాలు, వాయుగుండంగా బలపడిన అల్పపీడనం, ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు, తెలంగాణకు రెడ్ అలర్ట్, ఒకేసారి వరద ముందుకొచ్చే అవకాశం. తెలుగు రాష్ట్రాలలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. నిన్న సాయంత్రం నుంచి మొదలైన వర్షం తగ్గడం లేదు. మరో మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెబుతోంది వాతావరణ శాఖ. తెలుగు రాష్ట్రాలలోని పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. కాగా పలు ప్రాంతాలలో స్కూల్స్కు సెలవు ప్రకటించారు. చిన్నపిల్లలు, వృద్ధులు బయటకు రాకపోవడమే మంచిదంటున్నారు అధికారులు.
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం బలపడింది. ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం క్రమంగా బలపడి గురువారం రాత్రి తీవ్ర అల్పపీడనంగా మారి ఉదయానికి వాయుగుండంగా మారింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న మూడు రోజులు మోస్తారు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ వివరించింది. తెలంగాణలోని పలు జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలలో అత్యంత భారీ వర్షాలు, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, హనుమకొండ జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేసింది. మరో ఐదారు జిల్లాలలోనూ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. అటు హైదరాబాదులోనూ వర్షాలు దంచి కొడుతున్నాయి. వీకెండ్ కావడంతో చాలా మంది ఇళ్లలోనే ఉన్నారు. దీంతో ట్రాఫిక్ కష్టాలు తప్పాయి. కాగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇళ్లల్లోకి నీరు వచ్చి చేరుతుందని అంటున్నారు. పలు ప్రాంతాలలో విద్యుత్ అంతరాయం ఏర్పడింది. దీంతో అధికారులు తగిన చర్యలు తీసుకుంటున్నారు. రోడ్లపై ఎక్కడా కూడా నీరు నిలిచిపోకుండా ఉండేలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక వాయుగుండం కారణంగా ఏపీలోనూ వర్షాలు కురుస్తున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, నంద్యాల జిల్లాలలో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి. కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. అత్యవసర సహాయక చర్యల కోసం మూడు ఎస్డీఆర్ఎఫ్, రెండు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధం చేసినట్లు రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోనంకి కూర్మనాథ్ తెలిపారు. లోతట్టు ప్రాంతాలలో వరద ప్రవహిస్తున్న వాగులు, కాలువలు దాటే ప్రయత్నం చేయవద్దని సూచించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. మూడు రోజుల పాటు వర్షాలు బ్రేక్ లేకుండా కురుస్తాయంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటున్నారు. అటు మ్యాన్ హోల్స్ పట్ల జాగ్రత్త అవసరం. చిన్న పిల్లలను బయటకు పంపకండి. వృద్ధులు, గర్భిణీ స్త్రీలు కూడా వారి వారి ఇళ్లల్లోనే ఉండటమే బెటర్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.